ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, అదే ఒక్కడు మీద పడితే దండయాత్ర అన్న రీతిలో హమాస్పై విరుచుకుపడుతోంది ఇజ్రాయెల్. ఏడాది క్రితం కొలిమిలో కాలుపెట్టిన హమాస్ను బుగ్గిపాలు చేసేందుకు వెంటపడుతోంది. అగ్గి రాజేసిన హమాస్ను అదే అగ్నికి ఆహుతి చేసేందుకు కంకణం కట్టుకుంది. ఫలితంగా ఏడాది క్రితం ప్రారంభమైన యుద్ధానికి హమాస్ భారీ మూల్యం చెల్లించుకుంటోంది. ఎదురుదాడుల సంగతి అటు ఉంచితే ఇజ్రాయెల్ను నిలువరించేందుకు హమాస్ నానా తంటాలు పడుతోంది. మరి ఏడాదిగా జరుగుతున్న ఈ యుద్ధంలో చోటు చేసుకున్న కీలక పరిణామాలు ఏంటి? యుద్ధం ఎటువైపు మళ్ళింది?
మసక మబ్బుల్లోంచి పిడుగు పడ్డట్లుగా ఇజ్రాయెల్పై హమాస్ రాకెట్ల వర్షం కురిపించింది. దీంతో తాను తవ్వుకున్న గోతిలో తానే పడిన పరిస్థితి హమాస్కు ఎదురైంది. ఆ రోజు దాడి చేయకపోతే బాగుండు అనే సందేహం హమాస్ ఊహకు వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే హమాస్ను తుదముట్టించటమే లక్ష్యంగా ఇజ్రాయెల్ ముప్పేట దాడి చేస్తూ హమాస్ కోరలను ఒక్కొక్కటిగా విరిచేస్తోంది. మ్యూజిక్ ఫెస్టివల్లో హమాస్ ఉగ్రవాదులు విచక్షణారహితంగా కాల్పులు జరపడంతో మొదలైన ఈ మారణహోమం అమాయక ప్రజల పాలిట యమపాశంలా మారింది. యుద్ధానికి ఆజ్యం పోసిన హమాస్ను తుదముట్టించటమే లక్ష్యంగా ఇజ్రాయెల్ దాడులను ముమ్మరం చేసింది. ఉత్తర గాజాలోని వారిని దక్షిణ వైపు వెళ్లాలని ఆదేశించింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఏడున భూతల పోరు ప్రారంభించి పదుల సంఖ్యలో హమాస్ ఉగ్రవాదులను మట్టుబెట్టింది. అల్ షిఫా ఆసుపత్రి స్థావరంగా చేసుకుని హమాస్ ఉగ్రవాదులు కార్యకలాపాలు చేస్తున్నారనే అనుమానంతో నవంబర్ పదిహేనున ఇజ్రాయెల్ దాడి చేసింది. ఈ దాడిలో వందల మంది ప్రాణాలు కోల్పోయారు. ఆసుపత్రి బయట లోపల ఎటు చూసినా మృతదేహాలే దర్శనమిచ్చాయి. అక్కడి పరిస్థితిపై WHO బృందం పరిశోధన జరిపింది. వాటి ఆధారంగా అల్ షిఫా ఆసుపత్రిని డెత్ జోన్గా ప్రకటించింది. యుద్ధం రోజురోజుకు తీవ్ర రూపం దాల్చుతుండటంతో ఈ సంక్షోభాన్ని తగ్గించేందుకు ఖతార్, అమెరికా, ఈజిప్ట్ దేశాలు సుదీర్ఘ ప్రయత్నాలు చేశాయి. అనేక సంప్రదింపుల అనంతరం ఇజ్రాయెల్ హమాస్ మధ్య ఒప్పందాన్ని కుదర్చడంలో సఫలీకృతమయ్యాయి. నవంబర్ ఇరవై నాలుగున ఇజ్రాయెల్ హమాస్ మధ్య నాలుగు రోజుల తాత్కాలిక కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. దీనిలో భాగంగా రెండు వందల నలభై మంది పాలస్తీనియన్లను ఇజ్రాయెల్ విడుదల చేసింది. బదులుగా ఎనభై మంది ఇజ్రాయెల్ పౌరులు, ఇరవై ఐదు మంది ఇతరులను హమాస్ రెడ్ క్రాస్ సంస్థకు అప్పగించింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన ఆహారం వస్తుందన్న ఆశతో ఇజ్రాయెల్ కాన్వాయ్ వైపు దూసుకొచ్చిన నూట ఇరవై మంది గాజావాసులను ఐడీఎఫ్ బలగాలు కాల్చేశాయి. అయితే వీరు ఆహారం కోసం వచ్చిన విషయం ఇజ్రాయెల్ భద్రతా బలగాలకు తెలియకపోవడం విచారించాల్సిన విషయం. సామాన్యులపై దాడులు చేయబోమని చెప్పిన ఇజ్రాయెల్ తెలియకుండానే ఎంతో మంది అమాయకులను పొట్టన పెట్టుకుంది.
శాంతి ప్రయత్నాలు, ఈ సీజ్ ఫైర్ అనేటివి ఎంతవరకు ప్రయత్నాలు జరుగుతున్నారంటే, ఇంతకుముందు అనుకున్నట్లే అగ్రరాజ్యం ప్రెసిడెంట్స్ ఎంతోమంది ఈ సీజ్ ఫైర్ ప్రపోజల్స్ అనేది వివిధ సందర్భాల్లో తీసుకురావడం జరిగింది. ఈ తీసుకొచ్చిన ప్రతి సందర్భంలో కూడా ఒక రకమైనటువంటి వివాదానికి మరింత ఆజ్యం పోసినట్టు, లేకపోతే ఆ ప్రపోజల్స్ అనేటివి తోసిపుచ్చడము, పర్టికులర్గా పాలస్తీనా వైపు. ఇది ఎందుకంటే ఈ పాలస్తీనాకు ఓ సింగిల్ లీడర్షిప్ అనేది లేదు. ఇప్పుడు ఇరాన్ అనేది పెద్ద దిక్కు అయిపోయింది. అలాగే లెబనాన్, హెజ్బొల్లా మొత్తం ఉండేది లెబనాన్లో. ఈ లెబనాన్ పాలకులకు అగైనెస్ట్గా, ఇరాన్ పాలకులకు అగైనెస్ట్గా ఏ దేశం ఏ ప్రపోజల్ పెట్టినా వాళ్ళు ఒప్పుకునే పరిస్థితులు లేరు. ఇవన్నీ ఒక రకంగా చూడాలంటే ఒకరిపైన ఒకరు దాడులు చేసుకోవడానికి ప్రతీకారంతో రగిలిపోతున్నారు తప్ప దీనికి ఏదో ఒక రకమైనటువంటి శాంతి మార్గాన్ని కనుక్కోవాలనేటటువంటి కనుచూపు మేరలో లేకపోవడం అనేది దురదృష్టకరం.
ఇజ్రాయెల్తో యుద్ధంలో భాగంగా హమాస్ తీవ్రంగా నష్టపోయింది. పౌరులతో పాటు కీలక కమాండర్లను కోల్పోయింది. గతేడాది అక్టోబర్ ఏడు నాటి మెరుపుదాడులకు ప్రధాన సూత్రధారిగా వ్యవహరించిన హమాస్ సైనిక విభాగాధిపతి మహ్మద్ డెయిఫ్ను ఇజ్రాయెల్ అంతమొందించింది. హమాస్ గ్రూప్ మూడో ర్యాంక్ కమాండర్ మార్వాన్ ఇస్సాన్ కూడా హతమార్చింది. ఇరాన్ నూతన అధ్యక్షుడిగా మసూద్ పెజిష్కియాన్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరైన హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియా టెహ్రాన్లో హత్యకు గురయ్యాడు. అటు హమాస్ అప్రకటిత ప్రధానిగా వ్యవహరించిన రావి ముష్తాహాను చంపేసినట్లు ఇజ్రాయెల్ వెల్లడించింది. ఇలా హమాస్కు చెందిన కీలకమైన నేతలను ఇజ్రాయెల్ ఈ సంవత్సరంలో మట్టుబెట్టి హమాస్ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసి కోలుకోకుండా చేసింది. ఏడాది పాటుగా జరుగుతున్న యుద్ధం ఇజ్రాయెల్ హమాస్లకే పరిమితం కాలేదు. ఇరాన్, యెమెన్, లెబనాన్ వంటి దేశాలకు విస్తరించింది. మొదటి నుంచే హమాస్ తరపున హిజ్బొల్లా యుద్ధక్షేత్రంలోకి ప్రవేశించింది. అనంతరం వాణిజ్య నౌకలను లక్ష్యంగా చేసుకుని హౌతీలు దాడులకు పాల్పడ్డారు. ఆ తరువాత ఇరాన్ రంగప్రవేశం చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పదమూడున డ్రోన్లు, క్షిపణులతో ఇజ్రాయెల్పై విరుచుకుపడింది. అటు రెండు వేల ఇరవై నాలుగు జులై ముప్పైన హిజ్బొల్లా కీలక నేత ఫవాద్ షుకూర్ మరణించారు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేడున హిజ్బొల్లా లక్ష్యంగా వేల పేజర్లను ఇజ్రాయెల్ పేల్చేసింది. ఆ తరువాతి రోజే రేడియో పరికరాలు కూడా పేల్చేసింది. దీంతో పదుల సంఖ్యలో హిజ్బొల్లా నేతలు మరణించడంతో వారికి పుండు మీద కారం చల్లినట్లయింది. ఏమాత్రం వెనక్కి తగ్గకుండా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడున లెబనాన్ రాజధాని బీరూట్పై వైమానిక దాడుల్లో హిజ్బొల్లా అధినేత హసన్ నస్రల్లా సైతం మృతి చెందారు. నస్రల్లా, హనియే హత్యలకు ప్రతీకారంగా రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఒకటిన ఇజ్రాయెల్పై ఇరాన్ దాదాపు రెండు వందల బ్యాలిస్టిక్ క్షిపణులతో దాడి చేసింది.
ఇరాన్ దాడులను ఉపేక్షించేది లేదని ఇజ్రాయెల్ ప్రకటించింది. దాడులకు తగిన మూల్యం చెల్లించుకోవలసి ఉంటుందని హెచ్చరించింది. ఓవైపు హమాస్తో యుద్ధం చేస్తూనే మరోవైపు లెబనాన్లోనూ భూతల పోరు ప్రారంభించింది. అటు హౌతీల దాడులను సమర్థంగా తిప్పికొడుతోంది. ఇలా ఆత్మరక్షణలో భాగంగా అందరితో యుద్ధం చేస్తోంది ఇజ్రాయెల్. దీంతో పశ్చిమాసియా అంతటా యుద్ధ మేఘాలను అలుముకున్నాయి. ఏ క్షణం ఏం జరుగుతుందో ప్రపంచవ్యాప్తంగా ఉత్కంఠగా చూస్తున్నారు. అటు ఈ దేశాల్లోని ప్రజలు ఇప్పటికే చాలా చోట్లకు వలస వెళ్లిపోయారు. ఎంతో మంది ఈ ఏడాది కాలంలో ఆకలితో మరణించారని ఐరాస, దాని అనుబంధ సంస్థలు అనేక నివేదికలను విడుదల చేశాయి. ఇక ఏ దేశమైనా ప్రత్యక్షంగా యుద్ధంలోకి ప్రవేశిస్తే మూడో ప్రపంచ యుద్ధం అనివార్యమవుతుందే తప్ప మరొకటి లేదన్నది సుస్పష్టం.